హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మనకు 10 ఆవులు అయితే లోడ్ దిగిన ఫ్రెండ్స్. మనకైతే మళ్ళీ ఆదివారం కూడా వస్తాయి. అండ్ ఇక్కడైతే ఈ వారం ప్రైజ్ అయితే రండి 60,000 నుంచి 90,000 మధ్యలో ఉన్నాయి ఈ వారం ప్రైజ్ అయితే. అండ్ ప్రజెంట్ వచ్చేసి HF ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, అండ్ HF cross కూడా ఉన్నాయి. అండ్ ఒక రెండు పాలిచ్చేటి ఉన్నాయి, మిగతా చూడు ఉన్నాయి. అండ్ కొంచెం నా వీడియో వచ్చే ముందు కొంచెం లైక్ కొడితే బాగుంటుంది సార్. లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. అండ్ అంటే ఆవులు కావాల్సిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా వాట్సాప్లో షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి, మళ్ళీ లేట్ ఎందుకు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్ ఉన్నాము. అన్న నమస్తే అన్న.
అన్న నమస్కారం అన్న. మన సర్దనార్ విలేజ్ అన్న, షాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా అన్న.
ఓకే.
మనది పాత సంత నుంచి యువతల పక్క ఉంటుంది అన్న.
ఓకే.
లెఫ్ట్ సైడ్ ఉంటది.
ఓకే.
సర్దనార్ బస్ స్టాప్ కానీ బస్ స్టాండ్ ఆపోజిట్ ఉంటుంది. టీ పాయింట్ అనుకుంటాను డైరీ మనది.
ఓకే.
మన దగ్గర ప్రజెంట్ అయితే ఈ రోజు అయితే 10 ఆవులు తిన్నాను లోడ్ అయితే.
10 ఆవులు. ఓకే.
ఈ రోజు అయితే మళ్ళీ నెక్స్ట్ సండే రోజు వస్తాయన్న. ఈ రోజు వచ్చిన ఆవులు అయితే HF, HF cross, Jersey వచ్చినా.
okay ఓకే ఓకే చూడొచ్చు.
అన్న అన్న సూడి అంటే నిన్న ఒకటి ఏంది, రాత్రి పొద్దున్న ఒకటి డెలివరీ అయినాయి.
ప్రజెంట్ స్టూడియో ఉన్నాయి పాలిచ్చేది మొత్తానికి రెండు.
రెండు ఎన్ని ఉన్నాయి, 8 ఆవులు ఎన్ని ఉన్నాయన్న.
ఓకే.
మన దగ్గర ఈ వారం వచ్చేసి 60,000 నుంచి 90,000 వరకు ఉన్నాయన్న మన దగ్గర.
అంటే ప్రైజు చిన్న ప్రైజ్ ఎంత ఉంది?
60,000 నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది, ఎండింగ్ 90,000 వరకు ఉందన్న మన దగ్గర ఉన్నాయన్న.
ఓకే ఓకే, 60,000 నుంచి 90,000 వరకే ఉన్నాయి. ఓకే, ఈ వారం బాగా వచ్చింది ఫ్రెండ్స్ మనకైతే ప్రైజ్ అయితే చూడొచ్చు మనకైతే. అండ్ ఒక్కొక్క డీటెయిల్స్ అయితే తీసుకుందాం మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే మొత్తానికి HF HF cross ఆవులు అయితే ఉన్నాడు ప్రజెంట్ అయితే. అండ్ చూద్దాం. అండ్ మనకి ఎన్ని పళ్ళతోటి ఉన్నాయి? ఎన్ని పళ్ళతో?
6 పనులు ఉన్నాయి, కడలేసి ఉన్నాయి, 2 ఈతలు 3 ఈతలు ఆవులు ఇలా ఉన్నాయన్న.
ఓకే ఓకే చూడొచ్చు.
అన్న
ఓకే అన్న, రెండు ఏం రేట్ అన్న?
అన్న రెండు HF క్రాస్లు అనేది.
రెండు HF cross.
అవునన్న.
ఓకే, ఇది ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఇది 6 పనులు ఉందన్న, కడలేస్తుంది అన్నది.
ఇప్పుడు 6 పళ్ళు ఉంది, కడలు వేస్తుంది. ఇప్పుడు ఇంత 3 అవుతా.
అవునన్న అవునన్న.
ఓకే, ప్రజెంట్ దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు చెప్పినా?
ఈరోజు మార్నింగ్ డెలివరీ అయిందన్న, మార్నింగ్ అయింది.
డెలివరీ అయిపోయిందా? ఓకే, ప్రజెంట్ మొన్న పాలు తీసేసిరా అన్న?
తీయలే అన్న, ఇంకా ఇంత ముందుగా డెలివరీ అయింది, మా 10 నిమిషాలు పడి.
ఓకే చూడొచ్చు ప్రజెంట్ అయితే. దీని దూడేం చూడన్నా?
కోడి చూడ
కోడి దూడనంట. అండ్ సన్కట్ చూడొచ్చు మనకైతే. మిల్కింగ్ ఎంత చెప్పిరన్న అందాడ పూటకి రోజు మీద?
ఇది 12 లీటర్లు అన్న పూటకి, 25 లీటర్లు రోజు మీద.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఇప్పుడు డెలివరీ అయింది, మూడో అయితే అవంట మనకైతే ప్రజెంట్ అయితే. రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికి ఉందన్న, సెకండ్ లాక్టివేషన్ ఇది.
ఓకే, తినడానికి ఉందంట, రెండవ ఈతన అంటారు ఫ్రెండ్స్ మనకైతే. బ్రీడ్ వచ్చేసి HF రాశిగా అన్న.
6 పళ్ళతో ఉందన్న.
ఇది ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
అవునన్న. ఇది 6 పళ్ళతో ఉందన్న.
6 పళ్ళతోటి ఫ్రెండ్స్ చూడొచ్చు. మిల్కింగ్ ఎంత వరకు చెప్పిరన్న?
ఇది 10 నుంచి 12 లీటర్ మధ్య ఇస్తాను టైం.
ఫ్రెండ్స్ పూటకు వచ్చేసి 10 నుంచి 12 లీటర్ల మధ్య అయితే పెట్టుకోవచ్చంట మనకైతే. మనకు అండ్ చూడొచ్చు. అండ్ అట్టర్ చూడండి, అండ్ పొడుగు చూడండి. ఓకే, హై హై ఇక సన్కట్ చూడండి. ఓకే, ఇక్కడ మనకు వచ్చేసి ప్రైజ్ అయితే అండ్ చెప్పారు కన్నా అన్న అయితే ఆ విధంగా అయితే ఉంది ప్రైజ్ అయితే చూడొచ్చు. ఇది మనకైతే 6 పళ్ళతోటి ఉంది. అండ్ ఇప్పుడు ఇంత సెకండ్ లాక్ వచ్చినామంట మనకైతే చూడొచ్చు. ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తున్నా, నాకైతే కాల్ చేయండి. ఓకే, మూడో గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది థర్డ్ లాక్టేషన్.
ఓకే.
వినడానికి ఉంది.
ఓకే.
మనకు రైతు అయితే 12 లీటర్ నుంచి 13 లీటర్ మధ్యలో పాలు చెప్పిండు.
పూటకి?
పూటకి టైంకు.
ఓకే.
ఇంకా ఈనలేదు, వినడానికి ఒక 5 డేస్ టైం పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. అట్టర్ చూడండి, దీని క్వాలిటీ చూడండి, బ్రీడ్ చూడండి. మనకైతే ఇది మనకైతే HF cross అనమాట. మనకైతే ఇంకా అట్టర్ చూడండి, కొంచెం లాగండి అన్న. ఇది ఇంకా ఎంత చేస్తా అట్టర్ ఇది?
ఇది చేస్తాను, ఇంకా టైం ఉంది దీనికి.
టైం ఉందా? ఒక ఎన్ని, 5-6 రోజులు వస్తుందా?
5-6 రోజులు పడుతాను.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ ఇంకా సన్కట్ కూడా చూడండి, బాగుంది. అండ్ మనకి ఇది దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతా, నాకైతే కాల్ చేయండి. అండ్ ఇవాళ ఈ వారం అయితే ప్రైస్ అయితే 60,000 నుంచి 90,000 మధ్యలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. దీని హైట్ చూడండి, క్వాలిటీ చూడండి. ఓకే, మొత్తానికి అయితే 10 ఆవులు అయితే లోడ్ దిగినాయి ఫ్రెండ్స్. అవన్నీ చూపిస్తా, చూసుకుంటా ఉండండి మీరైతే. ఇప్పుడు చూడండి. ఓకే అన్న, నాలుగో గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది జెర్సీ కావన్న, ఇది జెర్సీ కిందకి వస్తుంది ఇది.
జెర్సీ ఆవు.
బ్రీడ్ అయితే జెర్సీ కిందకి వస్తుంది ఇది.
ఓకే, బ్రీడ్. ఓకే,
దీని పాల కెపాసిటీ అయితే 8-8 లీటర్ పాలు ఇస్తుంది అన్న.
ఇది ఎన్ని పళ్ళతోటి ఉందన్న?
ఇది కడలు వేసింది అన్న.
కడలు వేస్తుంది ఇప్పుడు. ఇప్పుడు ఇంత మూడో అవుతా కదా.
మూడు అవుతాను.
ఇది జెర్సీ బ్రీడ్ అంట ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. ఎంకలు అట్ట చూడండి, కొంచెం టైం ఉంది అంటుంది అన్న ఇది.
టైం ఉందన్న కొద్దిగా.
ఓకే, కొంచెం జరుపుతారా అన్న?
హై,
కొంచెం చూడొచ్చు. మనకి ఏంటంటే కొంచెం టైం ఉంది డెలివరీకి అయితే. మనకైతే పూటకి మనకు మెయింటెనెన్స్ చేస్తే ఒక 8 నుంచి 9 మధ్యలో అయితే తీసుకోవచ్చు అంట పాలైతే. శనక చూపిద్దాము.
టైం ఉంటుంది అన్న.
అదంతా లాగుతా అంట ఫ్రెండ్స్, ఇదంతా లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం అయితే నిండిపోతాయంట మనకైతే చూడొచ్చు. అండ్ ఇది చూడండి, శనకట్ కూడా చూడండి బాగుంది మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది ముంగల కూడా చూడండి, దీని అందం కూడా మంచిగా ఉంది, కొమ్మలు కూడా మంచిగా ఉన్నాయి చూడండి. ఓకే, 6 పళ్ళతో అయితే ఉందంట మనకి ఇదైతే. ఓకే, దీని ధర కూడా కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, నాకైతే కాల్ చేయండి. ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది HF జెర్సీ రెండు మిక్స్ ఉంది అన్న.
ఓకే, రెండు మిక్సింగ్ ఉంది. ఓకే, మనకి ఇది ఫ్రెండ్స్ దీని ముంగల మొహం చూడండి మనకైతే.
మిక్స్ ఉంది. థర్డ్ లాక్టేషన్ అన్న.
ఇది మనకు ఎన్ని పళ్ళతో ఉందన్న?
కడలు వేసింది అన్న ఇది.
కడలు వేసింది. ఓకే, ఇప్పుడు ఇంత మూడు అవుతా కదా.
మూడు అవుతాను
ఓకే చూడొచ్చు. అండ్ మనకి ఇది ఎంకల అట్టర్ చూద్దాం రండి. మిల్కింగ్ ఎంత వరకు చెప్పారు అన్న
అన్న. ఇది 11 లీటర్లు పాలు ఇస్తుంది అన్న టైం.
పూటకి? దీని చనకట్టు కూడా బాగుంది ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు డెలివరీకి అయితే ఒక ఎన్ని రోజులు టైం పెట్టుకోవచ్చు అన్న?
2 రోజులు 3 రోజులు తింటాను
2 లేదా 3 రోజులు అయితే టైం పెట్టుకోండి. అండ్ ఏంటంటే ఇక్కడ మనకి వారం ప్రైజ్ అయితే 60,000 నుంచి 90,000 మధ్యలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. సన్కట్ కూడా చూడండి బాగుంది. అండ్ హై పొడుగు చూపిస్తారండి, పొడుగు చూడండి, ఇగో బాగుంది. టైం ఉంది కొంచెం అయితే డెలివరీకి అయితే ఒక 4-5 రోజులు టైం పెట్టుకోండి. ఓకే, ముంగల అందం చూడండి. ఆరావు గురించి చెప్పండి అన్న.
అన్న. సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో ఈత పడ్డా.
ఓకే, రెండవ ఈత. ఓకే,
దీని కెపాసిటీ అయితే 10 10 వరకు ఇస్తున్నా టైంకి అయితే.
పూటకి పూటకు 10 లీటర్ల మధ్య అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే.
పూటకైతే 10 లీటర్ల వరకు ఇస్తున్నా.
ఇంకేమన్నా మెయింటెనెన్స్ చేస్తే పెరగొచ్చాను?
దీని కెపాసిటీ 10 10 లీటర్లు అయినా 10 వరకు ఇవ్వచ్చు. మంచి మెయింటైన్ చేస్తేనే 10 వరకు ఇస్తాను.
ఓకే, అంటే
మామూలుగా అట్లా అట్లా అయితే 8-9 లీటర్లు ఇస్తాను.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ కొంచెం ఇది కొంచెం జరపండి అన్న.
నేను చూడొచ్చు, మనకైతే ఇది డెలివరీకి ఉంది కదా?
అవును.
ఓకే, మనకి ఇది ఏంటంటనా, ఇది ఎన్నవ ఈత ఇప్పుడు ఇంతే?
సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈత. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు, ఇప్పుడు ఇంత రెండవ ఈతనంట మనకైతే. ఓకే, ఇంకా అట్టర్ చూడండి, కనుక చూడండి. ఓకే, ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. మనకి ఇప్పుడు 60,000 నుంచి 90,000 మధ్యలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ప్రైజ్ అయితే ఈ వారం అయితే చూసుకోవచ్చు. ఓకే అన్న, ఏడావు గురించి చెప్పండి అన్న.
అన్న, ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇప్పుడు ఇంత మూడు రెండవ ఈత.
రెండో ఈతనే.
ఓకే, మనకి ఇది ఎన్ని ఎన్ని పళ్ళతో? ఆరు పళ్ళ?
ఇది ఆరు పళ్ళు ఉందన్న. నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు పోయి ఆరు పళ్ళకి వచ్చిందన్న ఇది.
బ్రీడ్ అన్న? ఓకే, ఈ బ్రీడ్ అన్న?
అన్న, ఇది జెర్సీ HF రెండు మిక్స్ ఉంటాను ఇది
ఇది బ్రీడ్ ఫ్రెండ్స్, జెర్సీ HF రెండు మిక్సింగ్ ఉందంట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఒకసారి చూద్దాం. అండ్ మనకి ఇది ఎంతవరకు ఇవ్వచ్చు అనేది ఒకసారి ఇంకా కూడా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా. ఎంతవరకు ఎప్పుడైనా రైతులు?
వాళ్ళు అయితే ఫస్ట్ ఈతకైతే 8 8 లీటర్లు చెప్పిరానా. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు.
8 లీటర్లు. ఓకే, చూడొచ్చు. మనకైతే ప్రజెంట్ అయితే ఇంకా అట్టర్ చూడండి, పొడిగి చూడండి. ఓకే, అట్టర్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది మనకైతే. ఇది మనకు ఆరు పళ్ళతోటి ఉంది.
ఇప్పుడు ఆరు పళ్ళకి వస్తుందన్న, నాలుగు పళ్ళు ఆరు పళ్ళకి వస్తుంది.
ఓకే, మనకి ఇది బ్రీడ్ ఏమో అంటే?
అన్న, HF జెర్సీ రెండు మిక్స్ వస్తుంది.
HF లేదా రెండు జెర్సీ రెండు మిక్సింగ్ ఉందంట మనకైతే చూడొచ్చు. ఆవు అందం కూడా మంచిగా ఉంది, ఇంకా అట్టర్ కూడా బాగుంది. దీని ధర కూడా కావాలంటే ఫ్రెండ్స్, అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఇవాళ ప్రైస్ వచ్చేసి 60,000 నుంచి 90,000 మధ్యలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవాళ. అండ్ చూడొచ్చు. తొమ్మిది ఒక పనా?
అన్న, ఇది సూడితోటి ఉందన్న, ఇప్పుడు ఈయనకి రెడీ ఉంది.
చూడండి, చూడితోటి ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. వినడానికి రెడీ ఉందంట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే మిల్కింగ్ ఎంతవరకు చెప్పారన్న?
అన్న, ఇది 12 లీటర్లు పాలిస్తాను టైంకి అయితే.
పూటకి? ఓకే, నేను చూడొచ్చు, పూటకు 12 లీటర్ల కెపాసిటీ అంటే మనకైతే. ఇంకా అట్టర్ చూడండి, అట్టర్ బాగుంది మనకైతే. అండ్ చూద్దాం, పొడుగు నరాలు చూద్దాము, పొడుగు కూడా బాగుంది. అండ్ పూటకు 12 లీటర్ల కెపాసిటీ అంటే రెండు రోజు మీద అయితే 24 25 లీటర్లు పెట్టుకోవచ్చు. అండ్ చూడొచ్చు, ఇది ఎన్నో ఈతన ఇది ఇప్పుడు ఇంతే?
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న, మూడు ఈతల.
మూడు ఈతల అంటారు ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు ఇప్పుడు ఇంతే. అండ్ ప్రజెంట్ అయితే ఇది చూడొచ్చు. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఈ వారం ప్రైస్ అయితే 60,000 నుంచి 90,000 మధ్యలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే, చూడొచ్చు. ఓకే, ఆవు హైట్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది, ఇంకా అట్టర్ కూడా బాగుంది చూడండి. ఓకే.
అన్న, ఇది జెర్సీ HF రెండు మిక్స్ అన్న.
ఓకే.
కొద్దిగా HF ఉంటుంది, కొద్దిగా జెర్సీ ఉంటుంది.
రెండు మిక్సింగ్ ఉంది.
ఆ, ఇది ఆరు పళ్ళు ఉంది.
ఎన్ని పళ్ళ తోటి ఉంది? ఆరు పళ్ళు ఉంది. ఓకే. మనకు ఇది మిల్కింగ్ ఎంత వరకు చెప్పారన్నా?
ఇది పూటకైతే 8 నుంచి 9 లీటర్ల వరకు ఇస్తాను.
8 నుంచి 9 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అట్టర్ బాగుంది మనకైతే, క్వాలిటీ బాగుంది. అంటే ప్రజెంట్ అయితే 8 నుంచి 9 లీటర్లు అంటే మనకి ఇంకేమైనా మెయింటెనెన్స్ చేస్తే పెరగచ్చా?
ఇంకొక అర్ధ లీటర్ లీటర్ పెరగవచ్చు.
అర్ధ లీటర్ లీటర్. ఓకే, తొమ్మిది మధ్యలో అయితే పెట్టుకుందాం, ఒక 10 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకుందాం మనకైతే. అండ్ ఇంకా బ్రీడ్ చూడండి, కార్ చూడండి, అట్టర్ చూడండి. ఏంటంటే ఇది మనకు కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి, వారం కూడా లేదు, ఒక 4-5 రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అండ్ ఒకసారి అయితే అంటే ఇక్కడ ఈ వారం అయితే 60,000 నుంచి 90,000 మధ్యలో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ప్రైజ్ వచ్చేసి. చూద్దాం.